ఒకసారి హిరణ్యాక్షుడు భూమిని తీసుకువెళ్ళి సముద్ర గర్భంలో దాచి ఉంచుతాడు. దాంతో భూమిని బయటికి తీసుకువచ్చేందుకు విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు ముక్కులోంచి వరాహ రూపంలో జన్మిస్తాడు. వరాహ అవతారంలో ఉన్న విష్ణుమూర్తి సముద్రంలోకి వెళ్ళి హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని బయటికి తీసుకువస్తాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి చెమట బిందువు భూమి గర్భంలో పడటం వల్ల నరకాసురుడు పుడతాడు. అయితే ఆ కలయిక నిషిద్ధ కాలమైన సంధ్యా సమయంలో జరగటం వల్ల పుట్టిన ఆ బిడ్డకు అసుర లక్షణాలు వస్తాయని విష్ణుమూర్తి భూదేవితో చెప్తాడు. ఆ మాటలు విన్న భూదేవి అసురుడిగా మారిన తన బిడ్డను ఎప్పటికైనా శ్రీ మహావిష్ణువు సంహరిస్తాడని భయపడి తన బిడ్డకి రక్షణ కల్పించమని కోరుతుంది. అప్పుడు విష్ణుమూర్తి సరే అని చెప్పి ఇతనికి తల్లి చేతిలోనే మరణం ఉంటుందని చెప్పి వెళ్ళిపోతాడు. భూదేవి ఆ బిడ్డను సీతాదేవి తండ్రైన జనక మహారాజుకి ఇచ్చి పెంచమంటుంది. జనక మహారాజు పర్యవేక్షణలో నరకాసురుడు శక్తివంతుడిగా మారతాడు. నరకాసురుడు పెరిగి పెద్దయ్యాక కామాఖ్యను రాజధానిగా చేసుకొని ప్రగ్జ్యోతిష్యపురం అనే రాజ్యాన్ని పాలించేవాడు. కామాఖ్యలోని అమ్మవారిని తల్లిగా భావిస్తూ చక్కగా పూజలవి చేసుకునేవాడు. తన రాజ్యంలో ప్రజలందరినీ ఎంతో బాగా చూసుకునేవాడు. తర్వాత కాలంలో అతనికి పక్క రాజ్యానికి రాజైన బాణాసురుడితో స్నేహం ఏర్పడుతుంది. బాణాసురుడికి స్త్రీ అంటే ఒక భోగ వస్తువు. అతని ప్రభావం చేత నరకాసురుడు మెల్లగా అమ్మవారి పూజలవి మానేసి ప్రపంచంలోని ఇతర రాజ్యాల మీద దండయాత్రలు చేసి ఆయా రాజ్యాలలోని రాజకుమార్తెలను బలవంతంగా ఎత్తుకువచ్చి బంధించేవాడు. అక్కడితో ఆగకుండా ప్రజలందరినీ హింసించేవాడు. దేవతలను కూడా విడిచిపెట్టకుండా అందరినీ హింసించాడు. స్వర్గంపై దాడి చేసి ఇంద్రుణ్ణి తరిమేసి స్వర్గాన్ని కూడా ఆక్రమించుకున్నాడు. దాంతో దేవతలందరూ దైవాన్ని ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై నరకాసురుడిపై యుద్ధానికి వెళ్తాడు. యుద్ధములో నరకాసురుడి బాణం తగిలి శ్రీకృష్ణుడు మూర్ఛపోతాడు. అప్పుడు సత్యభామ నరకాసురుడితో ఘోర యుద్ధానికి దిగుతుంది. నరకాసురుడిని బాణం వేసి కొడుతుంది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు నరకాసురుడిని సంహరిస్తాడు. అదే నరక చతుర్దశి. ఆ రోజు తర్వాత ప్రజలందరూ ఎంతో సంతోషంగా దీపావళిని జరుపుకుంటున్నారు. అప్పటి నుంచి అదే ఆనవాయితీగా వస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you my friends.